రాజన్న బిడ్డ నీది రాజీ లేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరు వాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే. అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, పిల్ల జల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేదగుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేజమ్మా. నీకన్నా ఎవరికెరుక మా బాధ సాధలు, కంఠస్థమేగా మా కన్నీటి గాథలు, గాయాలు అవమానాలెన్నెన్నో చూసినవు, అయినా చెదరని సంకల్పమై ఎదిగినవు. అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, రాజన్న బిడ్డ నీది రాజీ లేని యుద్ధమే.
గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆంధ్ర ఇందిరమ్మ షర్మిలమ్మ గారి నాయకత్వం, ఆంధ్ర ఇందిరమ్మ షర్మిలమ్మ గారి నాయకత్వం, ఆంధ్ర ఇందిరమ్మ షర్మిలమ్మ గారి నాయకత్వం, ఆంధ్ర ఇందిరమ్మ షర్మిలమ్మ గారి నాయకత్వం.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, పిల్ల జల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేదగుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేజమ్మా.
వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదినం సందర్భంగా చిత్తూరు నగర కాంగ్రెస్ కమిటీ అలాగే జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున అందరూ కూడా ఆమె జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఆమె నిండు నూరేళ్లు చల్లగా ఉండి కాంగ్రెస్ పార్టీని మరో ఇందిరమ్మలాగా ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ అధికారంలో తీసుకొచ్చే విధంగా ఆమె ఇంకా కొనసాగాలని ఆ దేవుణ్ణి, దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కోరుకుంటా సెలవు తీసుకుంటాం.
శ్రీమతి షర్మిలారెడ్డి గారి జన్మదినం సందర్భంగా చిత్తూరు జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు చిత్తూరు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టిక్కీరాయలు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సోదరులు బివిఎం శివశంకర్ గారికి, అదేవిధంగా జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శులకు, మాజీ జిల్లా ఉపాధ్యక్షులకు, మాజీ జిల్లా కార్యదర్శులకు, అలాగే ఫ్రంటల్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆమె పుట్టినరోజు, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆమె నాయకత్వంలో రాష్ట్రం పురోభివృద్ధిలోకి రావాలని, కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవంలోకి తీసుకురావాలని ఆ దేవదేవుళ్ళు మన కాణిపాక వినాయక స్వామిని, అలాగే వెంకటేశ్వర స్వామిని, అలాగే దుర్గామాతను, అలాగే జీసస్ను, అలాగే అల్లాను అందరినీ కూడా కోరుకుంటూ ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆమె నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఒక సైనికుడి వలె పనిచేసేందుకు మేమందరూ కూడా సంసిద్ధంగా ఉన్నాం.
వాడికి ప్రేమ పెట్టేవారు మేమందరూ ఉండాం, చూసుకో ప్రేమ.
ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా ఈ కాంగ్రెస్ పార్టీని బతికించుకోవడం బతికించుకోవడానికి కోసం, ఈ రాష్ట్రాన్ని బతికించుకోవడం కోసం ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా ఆమె అడుగులో అడుగు వేస్తూ మేమందరూ కూడా ముందుంటామనేసి ఈ సందర్భంగా కూడా మీడియా ముఖంగా మేమందరూ కూడా ఆమెకు మద్దతు ఇస్తూ ఆమె నాయకత్వాన్ని ఎప్పటికప్పుడు గ్రామ స్థాయిలో కూడా తీసుకుని వెళ్ళడానికి రాబో పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, ఈ జడ్పీటీసీ ఎన్నికలు కానీ మేమందరూ కూడా ఆమె నాయకత్వంలో సమావేతం అవుతా ఉన్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నమస్కారం. ఈరోజు చాలా మంచి శుభసూచకం. రాయలసీమలో ఏకైక ఒకే ఒక మహిళ సర్పంచ్గా గెలిచిన ఒక మహిళ ఇక్కడ ఆయమ్మ రావడం, లలితమ్మ గారు రావడం ఇది తప్పకుండా శుభసూచకం. ఆయమ్మ ఎలాగైతే రాయలసీమలోనే ఒకే ఒక సర్పంచ్గా గెలిచింది ఆయమ్మ, ఆయమ్మని ఆదర్శంగా తీసుకొని తప్పకుండా ఈ రాయలసీమ మొత్తము మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలుపు వైపుగా దిశ తీసుకొని పోవాలని చెప్పని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా మా ఆంధ్ర ఇందిరమ్మ షర్మిలమ్మ ఈ రాయలసీమలో ఎట్లయితే ఒక మహిళ గెలిచింది, ఎవరు గెలవలేదు, ఒక మహిళ మాత్రం గెలిచింది. అదేవిధంగా ఒక మహిళ ఈరోజు ఆంధ్ర ఇందిరమ్మై మా అందరి ఆశా జ్యోతై, ఆశా కిరణమై చచ్చిపోయింది కాంగ్రెస్ పార్టీ అనుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ రావడంతో ఈ పార్టీ ఎక్కడికో పోయింది. కాబట్టి తప్పకుండా షర్మిలమ్మ గారి బర్త్డే చేసుకోవడం చాలా వరకు సంతోషంగా ఉంది. ఇది షర్మిలమ్మ గారి బర్త్డే అనడం కంటే వైఎస్ సాక్షాత్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డే చేసుకుంటామని చెప్పి మేము మనం ఫీల్ కావాలి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోలేదు, ఆయన చనిపోయినాడని మనం అనుకుంటాం, కానీ షర్మిలమ్మ రూపంలో ఇంకా బతికే ఉండారు. ప్రతి బర్త్డే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఏ విధంగా ఘనంగా మనం బర్త్డే చేసుకుంటూ ఉంటామో, షర్మిలమ్మ గారి బర్త్డే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డేనే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బర్త్డే షర్మిలమ్మ గారి బర్త్డేనే. కాబట్టి తప్పకుండా ఆ మహానుభావుని, ఆ మహానేతని షర్మిలమ్మలో చూసుకుంటూ మళ్ళీ మొట్టమొదటి మహిళా సీఎం అయ్యేంత వరకు మేము ఈ పోరాటం ఆపకుండా ఆ తల్లిని సీఎం పీఠంలో పెట్టి మళ్ళా బర్త్డే చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ చిత్తూరు జిల్లాలో తప్పకుండా ఈ పార్టీ కార్యాలయం నిర్మాణానికి అందరూ పునాదులు వేస్తూ ఉన్నాం. ఈ పార్టీ కార్యాలయం పునరారంభం చేసి తప్పకుండా వెయ్యి మందితో రెండు వేల మందితో సభలు చేసే రోజులు అతి దగ్గరలో ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా మీకందరికీ విన్నవిస్తూ thank you. జై షర్మిలమ్మ, ఆంధ్ర ఇందిరాగాంధీ షర్మిలమ్మకి.
జై షర్మిలమ్మ.
అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, పిల్ల జల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేదగుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేజమ్మా.